హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? చూస్తున్నారా ఎదురుగుండా సొరకాయ ఎంత పెద్దగా ఉంది కదా. మా చుట్టాలు వాళ్ళు పంపించారు, వాళ్ళు తీగ కాసిందని. ఇప్పుడు దీంతో ఏం చేయాలని ఆలోచిస్తూ sorakaya pappu చేద్దామని రెడీ అవుతున్నా. sorakaya pappu అందరికీ తెలిసిందే, సింపుల్గా కుక్కర్లో ఎలా పెడతానో చూద్దురు. నేను అనుకున్నా, మీరు చూస్తున్నారు Chittamma వంట. సొరకాయని ఇప్పుడు కట్ చేసుకుందాం. హాఫ్ గ్యాస్ ఆన్ చేసుకుందాం. పప్పుకి ముందు కందిపప్పు ఈ గ్లాస్తో 1.5 వేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసుకుందాం పప్పుని. ఇప్పుడు ఇట్లా వేయించుకోవాలి, చక్కగా స్మెల్ వస్తుంది మంచిగా వేగినప్పుడు. కొంచెం బ్రౌన్ అవుతుంది కదా, ఇప్పుడు ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఇది కడిగేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, పప్పు రెడీ చేసుకుంటాం కదా. ఈలోపు సొరకాయ వాటికి కావాల్సినవన్నీ ఈలోపు పప్పు కూడా నానుతూ ఉంటుంది. కందిపప్పు ఇందాక వేయించి నీళ్ళు కడిగి నానబెట్టుకున్నాం కదా, ఈలోపు మనం రెడీ చేసేసుకున్నాము. సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము, ఆనియన్, పచ్చిమిరపకాయలు, టమాటా. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేద్దాం. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము. టమాటా, పచ్చిమిరపకాయలు, సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నాము. దీంతోపాటు కొంచెం పసుపు, కారం వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే కొద్దిగా వేసుకుందాం లైట్గా. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కదా, కొద్దిగా కారం వేద్దాం, ఎక్కువ వద్దు, కొంచెం. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదా. చింతపండు ఆప్షన్ మీరు వేసుకోవాలంటే వేసుకోండి, నేనైతే వేయను. ఇప్పుడు అవన్నీ వేసేసాం కదా, కుక్కర్ ఆన్ చేసుకుందాము. సిమ్లో పెట్టుకుని 5 మినిట్స్ తర్వాత హైలో పెట్టుకుందాం. అన్నీ వేసేసాం, సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, టమాటా, పసుపు, జస్ట్ కొంచెం కారం అన్నీ వేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. sorakaya pappu అయిపోయింది, చూద్దాం. అన్నీ చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు కొంచెం వేడి మీద ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పేసుకుందాం.
సాల్ట్ వేసుకుందాం. ఇందాక మనం కారమును కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పు సరుకు కూడా సాల్ట్ వేసుకుందాం. చూసారు కదా, చక్కగా ఉంది, మంచి ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి కళాయి పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ పోసా. తాలింపు రెడీ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయితేనే తాలింపు ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం చిట్పట్లు ఆడిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. ఇవి కొంచెం మంచిగా వేగితే ఆయిల్లో ఫ్లేవర్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఓకే, అవి కొంచెం వేగాయి, కరివేపాకు వేసుకుందాం. తాలింపు వేసేసుకున్నాం, మూత పెడదాం. తర్వాత డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, మన sorakaya pappu రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకున్నాం, గుమ గుమ లాడేస్తుంది స్మెల్ అయితే. ఇప్పుడు వేడి వేడి అన్నం, sorakaya pappu అట్లా నెయ్యి వేసుకొని ఒక అప్పడం నంచుకొని తింటే సూపర్ కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Please like, share and subscribe to Chittamma Vantalu. Thank you for watching. వేడి వేడి అన్నం, వేడి వేడి sorakaya pappu, అప్పడాలు, నెయ్యి. టేస్టింగ్ టైం ఇప్పుడు.
వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని అంత నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్ ఉంటుంది కదా. అప్పుడు నంచుకొని అలా ఎండుమిరపకాయ పిండుకొని తింటే సూపర్ కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. వేడి వేడి అన్నం పప్పు కాలిపోతుంది, పాపం తినలేకపోతున్నారు.
సూపర్.
నేను చాలా తక్కువ వండుతా sorakaya pappu, ఎక్కువ రెగ్యులర్గా సొరకాయ అంతగా వండను. చక్కగా చెట్టుది ఇచ్చారని తీగది వండాను.
సూపర్.
అప్పడం కాంబినేషన్ sorakaya pappu, నెయ్యి, వేడివేడి అన్నం, ఎందుకంటే మించింది ఉండదు కదా. Thank you.